కొత్తమంచూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూతన ప్రధానోపాధ్యాయులుగా వి ప్రకాష్ బాధ్యతల స్వీకరణ. అదేవిధంగా గుండ్లూరు మోడల్ ప్రైమరీ పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా చాముండేశ్వరయ్య బాధ్యతల స్వీకరణ. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం కొత్తమంచూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూతన ప్రధానోపాధ్యాయులుగా వి ప్రకాష్ గురువారం బాధ్యతలు స్వీకరించారు. ఈయన రొంపిచెర్ల మండలం కేంద్రంలోని ఉర్దూ ఉన్నత పాఠశాల నుంచి బదిలీపై వచ్చి బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడ పనిచేస్తున్న ప్రధానోపాధ్యాయురాలు భాగ్యమ్మ పెద్దమండ్యం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు బదిలీపై వెళ్ళగా ఘనంగా వీడ్కోలు పలికారు. నూతన ప్రధానోపాధ్యాయుడిగా వచ్చిన వి ప్రకాష్ను పాఠశాల ఉపాధ్యాయులు, కమిటీ సభ్యులు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నూతన ప్రధానోపాధ్యాయుడు వి ప్రకాష్ మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి తన వంతు వంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ చైర్మన్ కె హరినాథ్, ఆంగ్ల ఉపాధ్యాయులు జి చంద్రశేఖర్, జీవశాస్త్ర ఉపాధ్యాయులు ఎం శ్రీనివాసులరెడ్డి, గణిత ఉపాధ్యాయులు పి కాదరవల్లి, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు నాగరాజ, హిందీ ఉపాధ్యాయులు సి కాదరవల్లి, ఉర్దూ ఉపాధ్యాయులు ఎస్ షకీల్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా కలికిరి మండలం గుండ్లూరు మోడల్ ప్రైమరీ పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా చాముండేశ్వరయ్య గురువారం బాధ్యతలు స్వీకరించారు. ఈయన మరికుంటపల్లి ప్రాథమికోన్నత పాఠశాల నుంచి పదోన్నతిపై వచ్చి ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరికీ ప్రాథమిక విద్యను అందుబాటులోకి తీసుకొచ్చి మరింత నాణ్యతను పెంచడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మోడల్ ప్రాథమిక పాఠశాల నందు ప్రధానోపాధ్యాయులుగా బాధ్యత స్వీకరించడం ఆనందంగా ఉందన్నారు. ఇందులో భాగంగా పాఠశాల పరిధిలోని గుండ్లూరు, గుండ్లూరు కాలనీ, గుంటివీరన్నపల్లి గ్రామాల్లో మొదటి రోజు ఉపాధ్యాయులతో కలిసి సందర్శించి విద్యార్థుల నమోదు కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు.